నంది అవార్డుల నటి kinnera గారు కూచిపూడి నృత్య కళాకారిణి. నటనే ధ్యేయంగా వెండితెర బుల్లితెరలపై రాణిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు ఆమె. kinnera గారు వారి మాటల్లో: తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నా జన్మస్థలం. నా అసలు పేరు దేవి. మా నాన్నగారు సిహెచ్ సత్యనారాయణ, అమ్మ లలితారాణి. ఆమె రంగస్థల సినీ నటి. మేం ముగ్గురం అక్కా చెల్లెళ్ళం, ఒక అన్నయ్య. అందరిలోనూ నేను చివరిదాన్ని. 9th వరకు స్కూల్లోనే చదివాను. ఆ తర్వాత మెట్రిక్ వరకు ప్రైవేట్గా చదువుకున్నాను. నా 6వ ఏట నుంచి కూచిపూడి నృత్యం నేర్చుకోవడం ప్రారంభించాను. భరత కళా ప్రపూర్ణ కోరాడ నరసింహారావు గారు నా తొలి నాట్య గురువు. తరువాత మా మావయ్య నన్ను మద్రాసులో వెంపటి చిన్నసత్యం గారి నృత్యాలయంలో చేర్చారు. వారం వారం అక్కడే ఉండి డాన్స్ ప్రాక్టీస్ చేసేదాన్ని. ప్రఖ్యాత నర్తకి శోభానాయుడు ఆ సమయంలో ఆయన శిష్యరికం చేసేది. ఆవిడ కూడా అప్పుడప్పుడు మాకు తరగతులు చెప్పేవారు. ఆ విధంగా నేను 1979-80 కాలంలో కూచిపూడి నృత్యాన్ని అన్ని హంగులతో సంపూర్ణంగా అభ్యసించి ప్రావీణ్యం సంపాదించాను. నా డ్యాన్సు చూసి అందరూ ఎంతో మెచ్చుకునేవారు. పివి రావు గారు మద్రాస్ ఫిలిం ఇండస్ట్రీ నట శిక్షణాలయంలో ఇంగ్లీష్ లెక్చరర్. ఆయన ఒకసారి రాజమండ్రి వచ్చారు. అదే సమయంలో నేను ఆనంద్ కళా కేంద్రంలో డ్యాన్సు చేస్తున్నాను. ఆయన కూడా అక్కడకు రావడం, నా నృత్యాభినయం చూసి మెచ్చుకుని మా ఇంటికి రావడం, నన్ను సినిమాల్లోకి నటించడానికి ప్రోత్సహించమని మా అమ్మా నాన్నలను అడగడం వెంట వెంటనే జరిగాయి. మా అమ్మగారు లలితారాణి రంగస్థల నటి. పునాదిరాళ్ళు, స్నేహం, పుట్టినిల్లు మెట్టినిల్లు ఇలా దాదాపు 10-15 చిత్రాలు నటించారు. రావుగారు నటిస్తావా అని అడిగినప్పుడు ససేమేరా అన్నాను. ఏడ్చాను. కానీ అమ్మ, మావయ్య, రావుగారు కూడా నాకెంతో నచ్చ చెప్పారు. రాజమండ్రిలో మాకు ఆస్తులు ఉన్నప్పటికీ అంతంత మాత్రంగా ఉన్న ఆర్థిక పరిస్థితులు కూడా తోడవడంతో తప్పనిసరిగా అంగీకరించాను. పివి రావు గారికి పేకేటి శివరాం గారు ప్రాణ స్నేహితులు. రావుగారు నన్ను మా మావయ్యను మద్రాసుకు తీసుకువెళ్లి శివరాం గారికి పరిచయం చేశారు. ఆయన మమ్మల్ని ప్రముఖ నిర్మాత ఎస్పి వెంకన్నబాబు గారి దగ్గరకు తీసుకువెళ్లారు. రుస్తుం, ఖైదీ, దొంగమొగుడు వంటి హిట్ చిత్రాల నిర్మాత ఆయన. నన్ను చూడగానే ఫోటోజెనిక్ ఫేస్, బ్యూటిఫుల్ అంటూ తప్పకుండా అవకాశం ఇస్తానన్నారు. వెంటనే నాకు వెంకన్న బాబు గారి భలేమొగుడు చిత్రంలో సహనటిగా అవకాశం ఇచ్చారు. నాకు జోడీగా శుభలేఖ సుధాకర్ గారు, రాజేంద్ర ప్రసాద్, రజని, రాళ్లపల్లి తదితరులు ఈ చిత్రంలో నటించారు. రేలంగి నరసింహారావు గారు దర్శకత్వంలో 1987లో ఈ చిత్రం విడుదలైంది. సభాస్, బాగా నటించావు అన్నారాయన. ఈ చిత్రంతోనే నా పేరును వెంకన్న బాబు గారు కిన్నెరగా మార్పు చేశారు. చాలా శాస్త్రోక్తమైన పద్ధతిలో నా నామకరణ మార్పు కార్యక్రమం జరిగింది. దర్శకుడు వంశీ గారు ప్రత్యేకంగా నన్ను పిలిపించి చెట్టు కింద ప్లీడర్ చిత్రంలో హీరోయిన్గా నాతో కామెడీ రోల్ చేయించారు. కామెడీ కింగ్ రాజేంద్ర ప్రసాద్ గారి సరసున పూర్తి నిడివి కామెడీ చేయడం మాటలు కాదు కదా.
అలాంటిది నన్ను జోడీగా పెట్టి నాతో కామెడీ పండించి నాకు ఈ చిత్రంలో మంచి పేరు రప్పించారు. వంశీ గారు కూడా దర్శకునిగా ఎంతో మంచి పేరు వచ్చింది. ఇళయరాజా గారి సంగీత సారథ్యంలో ఇదో మ్యూజికల్ హిట్ చిత్రం. 1989లో విడుదలైన ఈ చిత్రంలోని పాటల్ని ప్రేక్షకులు బాగా ఆదరించారు. ఈ సినిమా తరువాత నాకు మంచి పేరు వచ్చినా ఎందుకో నా మైండ్ పూర్తిగా సినిమా రంగంలో ఉండాలా వద్దా అనే సందిగ్ధంలో పడింది. అందుకే మళ్ళీ రాజమండ్రి చేరుకుని నాట్య ప్రదర్శనలో నిమగ్నమయ్యాను. 2 ఏళ్ల తరువాత దర్శకులు వై నాగేశ్వరరావు గారి దగ్గర నుండి పిలుపు వచ్చింది. వై నాగేశ్వరరావు గారు నన్ను ప్రత్యేకంగా పిలిపించి డాక్టర్ భవానీలో నాకు అవకాశం ఇచ్చారు. ఈ చిత్రంలో కో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గతంలో నా చిత్రం చూసి ఎలాగైనా నన్ను తీసుకురమ్మని రికమెండ్ చేశారు. అలా నాకు ఈ చిత్రంలో మంచి పాత్ర లభించింది. ఇక ఆ తర్వాత major Chandrakant, Akkamogulu, rowdy inspector, top hero, Aditya 369, Simha, Shambho Shivashambho చిత్రాల్లో నటించాను. దోషి నిర్దోషి చిత్రంలో శోభన్ బాబు గారి కూతురుగా, సర్పయాగంలో సిబిఐ ఆఫీసర్గా నటించాను. ఈ రెండు చిత్రాలు నాకు మంచి పేరు వచ్చింది. బాబాయ్ హోటల్ చిత్రంలో అనుకోకుండా అవకాశం వచ్చింది. నిజానికి ఈ పాత్ర యమున చేయాలి. అనివార్య కారణాల వల్ల ఆమె రాలేకపోయింది. ఈ చిత్రంలో బ్రహ్మానందం గారి సరసన నటించాను. కామెడీ సీన్లు ఉన్నాయి కాబట్టి విభిన్నమైన మాడ్యులేషన్స్తో డైలాగ్స్ చెప్పమన్నారు. 9 రకాల ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయమన్నారు. అందుకు తగినట్టుగా నేను నటించాను. నీతో మా సెడ్డ సిక్కు మహారాజా అనే డైలాగ్ ఈ సినిమాలో బాగా క్లిక్ అయింది. సినిమా రంగంలో నాకు గురుతుల్యులు ఊర్వశి శారదా గారు, పరుచూరి గోపాలకృష్ణ గారు, జంధ్యాల గారు, వంశీ గారు. పరిశ్రమ గురించి నెగిటివ్గా చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే మాలాంటి కళాకారులకు పరిశ్రమ తల్లి లాంటిది. 3 దశాబ్దాలుగా 80 చిత్రాలకు పైగా నటించాను. ఇప్పటి వరకు 50 టీవీ సీరియల్స్లో నటించాను. నటిగా, సహనటిగా 8 సార్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నంది అవార్డులు అందుకున్నాను. ఈ సీరియల్స్ అన్నీ 1997, 2000 సంవత్సరం మధ్యకాలంలో వచ్చినవే. దూరదర్శన్లో ఓ స్త్రీ సంకెళ్ళు తెంచుకు, పువ్వు సీరియల్స్, ఇతర ఛానల్స్లో అంతరంగాలు, విధి, శివరంజని లాంటి సీరియల్స్లో నటించాను. అదేవిధంగా ఎన్నో వేదికలపై 4000కు పైగా కూచిపూడి నాట్య ప్రదర్శనలు చేసి అనేక అవార్డులు, సన్మానాలు అందుకున్నాను. సినీ గోయర్స్ అసోసియేషన్ వారి అవార్డు, సావిత్ర స్మారక అవార్డు, వాణిశ్రీ కళాభినేత్రి అవార్డు, హీరో హోండా వారి ప్రత్యేక అవార్డు అందుకున్నాను. ఇవి కాక అనేక సంస్థల నుంచి అవార్డులు అందుకున్నాను. 2005వ సంవత్సరంలో నా వివాహం జరిగింది. నా భర్త పేరు ఏ ఫణికుమార్, కంప్యూటర్ హార్డ్వేర్లో ఉద్యోగం. మాకు ఇద్దరు పిల్లలు. బాబు పేరు జయసూర్య, పాప పేరు జాబిలి. kinnera గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో అనేక విషయాలను పంచుకున్నారు. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.